మొత్తానికి అమ్మవారి విగ్రహం ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. సో ఆ తర్వాత అయితే మొత్తము ఊరేగింపు కంప్లీట్ అయిన తర్వాత నిమజ్జనం కూడా చేస్తారు. అండ్ ఇప్పుడైతే పెద్దవాళ్ళు అండ్ చిన్నవాళ్ళు అందరూ కూడా బోనాలు తీసుకొచ్చి గౌరమ్మ దగ్గర అయితే పెట్టారు. అండ్ ఇక్కడైతే చాలా ప్రాసెస్ ఉందంట, ఆ ప్రాసెస్ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. అండ్ ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏమీ లేదు, అందరూ చాలా ఈక్వల్గా ఈ పండుగని ఎంజాయ్ చేస్తున్నారు, బోనాల పండుగని. అండ్ బతుకమ్మ ఆడుతున్నారు, డిఫరెంట్గా వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, సాంగ్స్ పెట్టుకుని చాలా ఎంజాయ్ చేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ బతుకమ్మ ఆడుతూ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ ఎప్పుడూ ఉండాలనుకుంటున్నాను ఈ దసరా మూలన. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మన ఛానల్లో చూడాలి అనుకుంటుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో దీని కంటిన్యూషన్ వీడియో అయితే చాలా బాగుంటుంది. అంటే నేను ఇవన్నీ కొత్తగా చూస్తున్నాను, ఇక్కడే కాదు ఊరు ఊరు మొత్తం ఇలానే బోనాలు తీసుకెళ్తున్నారు.